Telugu Desam పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తూ ఎటువంటి పదవులు అనుభవించకుండా పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తున్న వాల్మీకి నేత అంబికా లక్ష్మీనారాయణకు జరగబోవు ఎన్నికల్లో హిందూపురం ఎంపీగా అవకాశం కల్పించాలని వాల్మీకి నేతలు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు స్థానిక ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వాల్మీకి సంఘం అధ్యక్షులు ఆదినారాయణప్ప నేతృత్వంలో నాయకులు విలేకరులతో మాట్లాడారు. హిందూపురం పార్లమెంటు పరిధిలో అత్యధిక ఓట్లు కలిగిన వాల్మీకులకు సముచిత స్థానం కల్పించాలంటే అంబికా లక్ష్మీనారాయణకు హిందూపురం ఎంపీ టికెట్ ఇవ్వాలని వారు సూచించారు. వాల్మీకి సేవాదళ్ను స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా వాల్మీకులను ఏకతాటిపై తెచ్చిన ఘనత అంబికా లక్ష్మీనారాయణది అని వారు పేర్కొన్నారు. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ రెండు పర్యాయాలు హిందూపురం ఎమ్మెల్యేగా విజయం సాధించడంలో అంబికా పాత్ర కీలకమన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు వచ్చే ఎన్నికల్లో ఇప్పటికే ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాల్లో రెండు ఎంపీ స్థానాలను వాల్మీకులకు కేటాయించారని, ఈ క్రమంలో టీడీపీనే నమ్ముకున్న వాల్మీకులకు తగిన న్యాయం చేయాల్సిన బాధ్యత టీడీపీ అధిష్టానంపై ఉందన్నారు. హిందూపురం నియోజకవర్గంలో బాలకృష్ణ పోటీ చేసినా ప్రతిసారి ఆయన విజయానికి వాల్మీకులు విశేషంగా కృషి చేస్తున్నారని, ఆ విషయం బాలకృష్ణతో పాటు పార్టీ పెద్దలకు కూడా తెలుసన్నారు. వచ్చే ఎన్నికల్లో అంబికాను ఎంపీగా పోటీ చేయిస్తే బాలకృష్ణ ఇక్కడ ప్రచారం చేయకపోయినా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని వారు పేర్కొన్నారు. పార్టీ పెద్దలు ఈ సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున క్రాసోటింగ్ జరిగే అవకాశం ఉంటుందని వారు తెలియజేశారు. విలేకరుల సమావేశంలో వాల్మీకి సంఘం అధ్యక్షులు ఆదినారాయణప్పతో పాటు మాజీ కౌన్సిలర్ వెంకటరమణప్ప, సంఘం నేతలు Adeppa, Akula Suri, Sante Bidanur Sriramulu, timber Raju, MG Rangappa, APCO Venkataramanappa, Suguru Hanumanthu, YTP Ramu, super market Ramakrishna, contractor Gopi, Uday, Poolakunta sarpanch Manju, Kotnuru Ramana, MPTC Anji, Vijay తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. ఇప్పటి వరకు అన్ని కులాలకి హిందూపురం పార్లమెంట్ అంటున్నారు, కానీ హిందూపురం పార్లమెంట్లో హిందూపురంలో ఎవరికి కూడా ఈ నియోజకవర్గంలో ఎంపీ స్థానం కల్పించలేదు. ఈ తోరి మా వాల్మీకులకి అంబికా అన్నకి కల్పించితే మేమందరూ కృషితో అక్కడ బాలయ్యని, ఇక్కడ మన అంబికా అన్నని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మేము మీ అందరికీ మనవి చేస్తాం.
బాలయ్య గారి కోసం నిత్యం ఆయన ఇక్కడ స్థానికంగా లేకపోయినా కూడా ఆయనకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా చొరవ తీసుకుంటూ ఇక్కడ ఉన్న కార్యకర్తల్ని కలుపుకుంటూ పార్టీకి 2014లో కంటే 2019లో మెజార్టీ రావడంలో క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. అడగనిదే అమ్మాయిని అన్నం పెట్టదంటారు కాబట్టి మా వాల్మీకుల చిరకాల వాంఛ. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలు, ఉద్యోగ అవకాశాలు అయితేనేమి,
మా ఎమ్మెల్యే పార్టీకి మన నందమూరి కుటుంబానికి వాల్మీకులు కానీ ఈ నియోజకవర్గానికి కానీ రుణపడి ఉంది.
చాలా
కాకపోతే ఇక్కడ లోకల్గా ఉండే వ్యక్తి ఎవరు లేరు. కాబట్టి ఎమ్మెల్యే నాన్ లోకల్ ఉన్నట్టే, లోకల్ అయినా వాళ్ళ పార్టీకి మేము తల వంచుతాము. కాకపోతే ఇక్కడ లోకల్గా మా అంబికాకి ఇస్తే ప్రజెంట్ ఏదైనా పనులు ఉంటే మేము ఇక్కడ చేసుకుంటాము. లెజెండ్ గెలుస్తాడు, మేము గెలిపిస్తాం, 100% గెలుస్తాము. హైదరాబాద్లో ఉంటాడు, షూటింగ్లో ఉంటాడు, ఆయన చాలా బిజీ. కాబట్టి మా అంబికాకి ఇస్తే లోకల్గా మేము 100% గెలిచేసి పార్లమెంట్కి పంపిస్తాము.
తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా మలుగుతున్నటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారికి ఫస్ట్ నుంచి కూడా పార్టీలో ఏ ఒక్క పదవులు కూడా లేవు, ఆశించలే. ఆయన ఏదో ఒక పదవి ఇస్తారు పార్టీని నమ్ముకుంటేనే ఆలోచన చేశాడు. కానీ పార్టీకి పనిచేస్తున్నాడు, ప్రజలకు కూడా సేవ చేస్తున్నాడు. ఆయన సొంతంగా బెడ్ బ్యాంకు మాదిరి డాక్టర్లు పిలిపించుకొని ఎక్కడ చూసినా క్యాంపులు పెట్టించుకొని సేవ చేసినాడు. కానీ వాల్మీకులకు గుర్తింపు అంటే హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంతవరకు వాల్మీకులకి ఎవరు కూడా ఎంపీ సీట్ ఇవ్వలే. ఇది వరలో ఒకరు కురవలకు ఇచ్చినారు, నేసోళ్ళకు ఇచ్చినారు బీసీలో. కానీ ఖాళీ వాల్మీకులకు మాత్రం మొండి చేయి చూపినారు. మేమేమంటే అందరూ వాళ్ళు ఈయన ఈకపోనే తెలుగుదేశం పార్టీకే కట్టుబడి ఉన్నాం కాబట్టి ఎక్కువ శాతం మంది వాల్మీకులు కాబట్టి మాకు కొంచెం వెనుకబడతనంలో చూస్తున్నారు. కాబట్టి దయచేసి బాలకృష్ణ గారే అనుకుంటేనే వాళ్ళు ఎంపీ సీట్ వచ్చేది. కాబట్టి బాలకృష్ణ గారు దయచేసి అంబికా లక్ష్మీనారాయణకి ఎట్టి పరిస్థితుల్లో కూడా టికెట్ ఇప్పించాలని శాయశక్తిలో ఆయన ట్రై చేయాల. అప్పుడే బాలకృష్ణ గారు విజయము, అంబికా లక్ష్మీనారాయణ విజయం కలిగి ఇద్దరము కలిసి పార్లమెంట్కి అసెంబ్లీకి పంపించే బాధ్యత వాల్మీకులు అందరూ తీసుకుంటాం అందరి తరఫున నేను తెలియజేస్తున్నాను. మేము అది చెప్పము, బాలకృష్ణకే చెప్తే కదా నువ్వు ఏని ఏకపోని వాల్మీకులు బాలకృష్ణ ఎంటే ఉన్నారు, ఏని ఏకపోని అయితే మేము కూడా ఒక గుర్తింపు అనేది రావాలి కదా, మా నాయకుడైన ఒకరు ఉండాలి కదా.
పార్టీ కట్టుబడి ఉంది.
కాబట్టి ఇప్పుడు రెండు కులాలకి ఎంపీ సీట్లు ఇచ్చినారు 2 సార్లు. ఈసారి మాకు ఒక ఛాన్స్ అంబికా లక్ష్మీనారాయణకి ఇస్తే మొత్తం అందరం కూడా కలిసి పనిచేస్తామని మా అభిప్రాయం, పార్లమెంట్కి పంపిస్తాము అని.
మేము గెలిపించుకుంటాం పార్లమెంట్ పరంగా, అసెంబ్లీ సెగ్మెంట్ కానీ.
తర్వాత బాలకృష్ణకి ఈకపోతే గెలుస్తాడా లేదంటే ఈయన ఈకపోని బాలకృష్ణ మీద వాల్మీకులకి ఎప్పుడూ అభిమానమే. అయినా మేము అంబికా లక్ష్మీనారాయణ గారికి ఇస్తే అత్యధిక మెజార్టీతో బాలకృష్ణ గారిని కూడా గెలిపించి అసెంబ్లీకి పార్లమెంట్కి పంపించే బాధ్యత తీసుకుంటామని ఈ వీళ్ళందరూ కూడా ఉండేవారు చెప్పి తెలియజేస్తున్నాం.
సో రేపు బాలకృష్ణ వస్తా ఉన్నారు కదా, ఏమైనా కలుస్తున్నారా?
గత 83 సంవత్సరాల
కలిసినాము, పిలిచినాము.
నా మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి వాల్మీకులు అంటే టీడీపీ, టీడీపీ అంటే వాల్మీకులు. ఇన్ని ఏండ్లుగా మేము కష్టపడి పనిచేస్తున్నాం వాల్మీకులు. ఏ రోజు కూడా ఇంతవరకు టీడీపీ మా వాల్మీకులు గుర్తించలేదు.
పార్టీకి కట్టుబడి కష్టపడి పనిచేస్తున్నాం. కాబట్టి ఈసారి మా డిమాండ్ ఏమంటే, మా అంబికా లక్ష్మీనారాయణ అన్న ప్రతి నియోజకవర్గంలోనూ ఆయనకు క్యాడర్ ఉంది. ఆయనకు అనేక విధాలుగా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాడు. కాబట్టి ఈసారి ఆయన ఖచ్చితంగా మేము ఎంపీ టికెట్ కావాలని కోరుతున్నాము. అలాగే మా లెజెండ్ బాలయ్య బాబుని ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాము. మా అంబికా అన్నను కూడా పార్లమెంట్ సెగ్మెంట్ ద్వారా అత్యధిక మెజార్టీతో సీట్ ఇస్తే గెలిపించుకుంటామని వాల్మీకుల తరఫున మీకు అందరికీ తెలుపుకుంటున్నాము.